ఎక్కడైనా మీకు మంత్రులు తెలంగాణలో ఉన్నట్టుగా అనిపిస్తుందా అసలు?
అంటే నేనేమంటున్నా అంటే సరే కొంతమంది మంత్రులు
అంటే రాజ్యాంగ పదవిలో కాదు, ప్రజలకు అందుబాటులో నేను.
పాపం అంటే మాకు రాక రాక ఒక అవకాశం వచ్చింది, ప్రజల కోసం మంచి చేయాలనేటువంటి తపనతో ఉన్నారు వాస్తవానికి.
ఓకే.
కానీ వాళ్ళకి సరైనటువంటి వనరులు లేవు, వాళ్ళకు ముఖ్యమంత్రి గారి నుంచి ఒక డైరెక్షన్ లేదు. ఇప్పుడు మీరు చూడండి, వాస్తవానికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2-3 నెలలు కోడ్లోనే పోయిందండి.
అవును.
కోడ్ పోయిన తర్వాత ఏం చేయాలి ముఖ్యమంత్రి గారు? కూర్చొని డిపార్ట్మెంట్ల వారిగా ఒక 5 ఏళ్ళకి కావాల్సిన ఒక విజన్, దాని ప్లాన్ రెడీ చేసుకొని దాని తగిన వనరులను ఎట్లా సమకూర్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళలేదా? కోడ్ అయిపోయింది, కథం. రేవంత్ రెడ్డి గారు స్వయంగా రోడ్డు మీద పడి ఎమ్మెల్యేల ఇళ్ళకి పోయి వాళ్ళ కండువాలు అప్పుడు అర్ధగంట మాట్లాడుతున్నా, వాళ్ళు ఏం మాట్లాడుతాడో అది ఏం జరుగుతుందో మాకేం తెలియదు.
అవును.
బయటకు వచ్చుడు ఆయన ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి డైరెక్ట్ ఇద్దరు పక్కపక్క నిల్చొని ప్రెస్ మీట్ మాట్లాడతాను.
అవును.
అసలు ఎంత ఘోరం అండి, ఎప్పుడన్నా గతంలో జరిగిందా? ఇక్కడ ముఖ్యమంత్రి రోడెక్కి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఇళ్ళ మీద పడి అర్ధగంట సేపు మరి బెదిరిస్తానులా, వాళ్ళని కన్విన్స్ చేస్తానా, బుదిరిస్తానులా ఏందో మాకు తెలియదు. డైరెక్ట్ కండువా కప్పొచ్చి ప్రెస్లో మాట్లాడడం ఏంటంటే నాకు అర్థం కాదు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏం చెప్పారు?
ఎమ్మెల్సీలను కూడా.
ఒక పార్టీలో గెలిచినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఇంకో పార్టీకి పోతే రాళ్లతో కొట్టండి అని ఇచ్చిందా, పిలుపునిచ్చిందా లేదా?
అవును.
ఇప్పుడు ఎవరు కొట్టాలి, ఎవరిని కొట్టాలి, దేంతో కొట్టాలి? దీనికి రేవంత్ రెడ్డి గారే సమాధానం చెప్పాలా?
అంటే మీ
అర్ధరాత్రి అమావాస్య రోజు, ఎంత కామెడీ అంటే ఇది, అమావాస్య రోజు అర్ధరాత్రి, అది కూడా 12 గంటలకు దయ్యాలు తిరిగేటువంటి టైంలో ఈరోజు కండువాలు ఎందుకు కప్పుతానండి?
ఆరుగురు ఎమ్మెల్సీలు.
అంత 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 పెను ప్రమాదం ఏం ముంచుకొచ్చింది నీకు?
అంటే ఆయన ప్రభుత్వానికి భయమా?
64 సీట్లు ప్రజలు ఇచ్చింది కదా, అంత ప్రమాదం ఏం ముంచుకొచ్చింది? పాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఫిరాయింపుల మీద దృష్టి పెడుతున్నాడు. ఇది చాలా దుర్మార్గం. ఇది తప్పకుండా తప్పకుండా ఇదే ఆయనను ముంచుతుంది. ఇది మాత్రం మీరు రాసి పెట్టుకోండి.